ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్లో పోలింగ్ జరుగుతుంది. ఇప్పటి వరకు మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా అందరం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్య ఉంటూ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళుతూ అన్ని విధాలా మనం అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్న విషయం మీ అందరికీ తెలిసింది. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో 2 సంవత్సరాలు కరోనా విలయతాండవం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా కూడా కరోనాతో వణికిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా కొనసాగించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో కోవూరు మండలంలో 277 కోట్ల 77 లక్షలు వేశాం. పరోక్ష ప్రయోజనాల కింద అంటే నాన్ డీబీటీ 135 కోట్ల 60 లక్షలు ఇవ్వడం జరిగింది. మన జగనన్న ప్రభుత్వంలో కోవూరు మండలంలోని అర్హులైన ప్రతి లబ్ధిదారులకు అందించిన సంక్షేమ పథకాలు మొత్తం అక్షరాల 413 కోట్ల 37 లక్షలు ఇచ్చాం. కోవూరు మండలంలో ఇళ్లు లేని పేద కుటుంబాలకు జగనన్న లేఅవుట్లలో 4070 ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వానికి. అదేవిధంగా 350కి పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో 107 మంది రైతులకు 64 ఎకరాలకు పట్టాలు ఇప్పించాం. 10 మందికి వారి 8 ఎకరాలకు ఫ్రీ హోల్డ్ రైట్స్ కూడా మనం కల్పించాం. గత 60 సంవత్సరాలుగా పరిష్కారం కాని 53 ఎకరాల చుక్కల భూములను నిషేధిత జాబితా 22A నుంచి తొలగించి 28 మంది రైతులకు చిరుకానుకగా ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందాన్ని కూడా మనం చూశాం.
అసాధ్యమన్నది సుసాధ్యం చేస్తూ పోతిరెడ్డిపాళెంలో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూపులు చూస్తున్న 288 మంది రైతులకు 238 ఎకరాలకు రైతువారి పట్టాలు మంజూరు చేసి ఇది రైతు ప్రభుత్వం అని నిరూపించాము. అదేవిధంగా జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష కింద మండలంలో రీసర్వే పూర్తి చేసి 11,840 ఎకరాల విస్తీర్ణంలో ఇప్పటి వరకు 3,432 భూ హక్కు పత్రాలు కూడా మనం పంపిణీ చేశాం. ఒకసారి ఆలోచించండి, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడుతూ అన్ని వర్గాల వారిని ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా ప్రభుత్వాలు మనం చూసాం, చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం. వేదికలెక్కి దేశానికి వెన్నెముక రైతు అని అంటారు. కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు రైతులను పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రజల్లో అన్ని వర్గాల వారికి కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఇచ్చారు. 1,1200 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో 5 మండలాల్లో. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి గడప దొక్కాం. సంక్షేమ పథకాలు ఏ విధంగా కుటుంబాల్లో లబ్ధి పొందుండారో కనుక్కున్నాం. చాలా మంచి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుగా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్య ఉన్నాం, ఇళ్లలో కూర్చోలేదు. ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకొని అన్ని గ్రామాల్లో కూడా మనం పర్యటిస్తూ ఉన్నాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొండంత బలం మన రాష్ట్రంలో. అన్ని జిల్లాల్లో కూడా ఏమీ ఆశించకుండా, స్వప్రయోజనాల కోసం పాటుపడకుండా పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు రాష్ట్రంలో. బహుశా నాకు తెలిసి ఈ 5 ఏళ్లలో కూడా లబ్ధి పొందింది ఏమి లేదు. ఇంకా ఏదైనా ఉంటే మీరే నష్టపోయి ఉంటారు తప్ప మీరు కోరుకున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పటిష్టంగా ఉండాలని చెప్పేసి నాయకులు, కార్యకర్తలు కోరుకున్నారే తప్ప మీ స్వప్రయోజనాల కోసం, మీ సొంత లాభాల కోసం ఎప్పుడు కూడా పార్టీ కోసం పనిచేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పేసి మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ పని చేశామని చెప్పుకునే హక్కు, ధైర్యం, దమ్ము మన పార్టీ నాయకులు, కార్యకర్తలకు తప్ప ఇంకెవరికి లేదు. మనం చేశాం, ప్రతి గడప దొక్కాం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాం.
ఇవన్నీ కూడా చెప్పి మనకు సహాయం చేయమని చెప్పి అడగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకటి ఆలోచించండి, ఈరోజు గ్రామాల్లో తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇతర పార్టీల్లో లేరు. వెతుక్కోవాలి వాళ్ళ నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అన్ని గ్రామాల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు సైతం తెగించి ముందుకు నడిచే కార్యకర్తలు మన పార్టీలో ఉన్నారు. అవతల వాళ్ళ విషయం మనకు అనవసరం. ప్రజలకు మనం మేలు చేశాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి మనం ఓటు అడిగే హక్కు, ధైర్యం మనకున్నాయి. ఈ 2 నెలలు దయచేసి మీ సొంత పనులు ఏదైనా ఉంటే పక్కన పెట్టి పార్టీ కోసం పనిచేయండి, అవసరం. మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. ఈ ఎలక్షన్స్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. బూత్కు తీసుకువెళ్ళి ఓట్లు వేయించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అన్న కూర్చోండి అన్న, మాట్లాడేసుకోకండి. ఇది అందరూ కూడా గమనించాలి. చాలామంది పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ఓటింగ్కి రారు ఇళ్లలో నుంచి. మనమే గట్టిగా ప్రయత్నం చేసి వాళ్ళని తీసుకొచ్చి ఓటు వేయించుకునే ప్రయత్నం మనం చేయాలి. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి 5 మండలాల్లో ఆయా గ్రామాలలో గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు. బయట నియోజకవర్గాల్లో, బయట జిల్లాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళని సంప్రదించి వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వికలాంగులు మరియు వృద్ధులు 80 సంవత్సరాలు ఆన్లైన్లో ఫారం 12 అని ఉంటుంది, అది అప్లై చేసుకుంటే బిఎల్ఓస్ వచ్చి ఇంటి దగ్గరకు వచ్చే ఓటు తీసుకుంటారు. వీళ్ళందరూ కూడా పోలింగ్ బూత్కు రావాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు, నాయకులకి ఒకటే మనం చేస్తా ఉన్నాం, బూతుల వారీగా బాధ్యతలు తీసుకోండి. ఏ బూత్కి ఎవరు బాధ్యత తీసుకున్నారో వారి ఫోన్ నంబరు, వారి పేరు నాకు ఇవ్వాలి. వీరి మీద సీనియర్ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పర్యవేక్షించాలి. బూత్ వారీగా బాధ్యతలు తీసుకునే వారిలో సీనియర్ నాయకులు మరియు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా ఉంటారు. ఈ 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కొంతమంది పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నవారితో కూడా మీరు వెళ్ళి మాట్లాడాలి, వాళ్ళని పలకరించాలి. అవసరమైతే వాళ్ళ నంబర్స్ ఇస్తే నేను ఫోన్లోనైనా మాట్లాడతాను, లేదు మీరు వచ్చి స్వయంగా కలిస్తే బాగుంటుందంటే నేనే వచ్చి వాళ్ళని స్వయంగా కలుస్తాను. ప్రతి గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. గ్రూపులు వర్గాలు పెట్టుకొని పార్టీకి నష్టం తెస్తున్నారు. చాలా గ్రామాల్లో మా సీనియర్ నాయకులు ఈ మండలంలో కూర్చొని పెట్టి మాట్లాడడం జరిగింది. ఆస్తులు తగాదాలు లేవు, కుటుంబ తగాదాలు లేవు. గ్రామానికి వచ్చేటలకి చిన్న చిన్న మనస్పర్ధలు. దయచేసి ఇవన్నీ కూడా వదిలి అందరం కలిసికట్టుగా పనిచేస్తే మంచి మెజార్టీ వస్తుంది. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని, మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు నిర్ణయం తీసుకుని ఉన్నారు. అందువల్ల మీలో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దయచేసి అవన్నీ పక్కన పెట్టండి, పార్టీ కోసం పనిచేయండి. ఈ చిన్న చిన్న మనస్పర్ధల వల్ల పార్టీ నష్టపోతుంది, నేను నష్టపోతాను, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నష్టం జరుగుతుంది. అందువల్ల అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, తటస్థులు కానీ మన పార్టీలోకి వస్తామంటే మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకసారి కూర్చొని మాట్లాడుకోండి. మీకే మొదటి ప్రయారిటీ ఉంటుంది, మిమ్మల్నే గౌరవిస్తాం. తీసుకున్న వాళ్ళని కూడా మనం గౌరవించాలి కాబట్టి వద్దు అనొద్దు. చాలామంది వచ్చేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది మీరు మా మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా మాట్లాడుకొని పార్టీలోకి ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ 2 నెలల్లో మీ స్నేహితులు, మీ బంధువులు ఇతర పార్టీలో ఉండొచ్చు. ఎక్కడైనా బజార్ సెంటర్లలో కానీ, కూడళ్లలో కానీ మీతో కలిసినప్పుడు మన ప్రభుత్వం మీద, మన జగనన్న మీద విమర్శలు చేస్తే మీరు ఒప్పుకోవద్దు, తిప్పి కొట్టాలి, అక్కడికక్కడే ఖండించాలి. వాళ్ళు విమర్శలు చేయకుండా వాళ్ళ నోరు మూయించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మన పార్టీ కోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఈ రెండు కూడా వాళ్ళకి గుర్తు చేయాలి. మీరు చెప్తేనే వాలంటీర్స్ నియమించాం గ్రామాల్లో. నాయకులను పక్కన పెట్టి వాలంటీర్స్ని నియమించలేదు. ఈరోజు జగనన్న సైన్యం వాలంటీర్స్ గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు మీరు ఏ పేర్లైతే ఇచ్చారో ఆ పేర్లనే మేము వాలంటీర్స్గా నియమించాము. వాళ్ళతో కూడా మాట్లాడండి. ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది వాలంటీర్స్ జోక్యం చేసుకోకూడదని, మీ ప్రయత్నాలు మీరు చేసి మీ కృషి మీరు చేయాలని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, వాలంటీర్స్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. 50,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, మా పార్టీలోకి రమ్మని. ఈ కోవూరు మండలంలోనే ఇద్దరు వాలంటీర్స్ ఫోన్లు వచ్చినాయి. నిరంజన్ బాబు రెడ్డి గారు నంబర్ పట్టుకున్నారు, ఎంక్వైరీ చేయించాం. ఢిల్లీ నుంచి ఆ ఫోన్ నంబర్స్ వచ్చినాయి.
ట్రేస్ అవుట్ చేశాం. ఇటువంటి వాటికి ఆస్కారం ఇవ్వకుండా నాయకులందరూ కూడా అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనవి చేస్తా ఉన్నా. మన వాలంటీర్స్ అందరూ కూడా జగనన్న సైన్యం. ఎవరు కూడా డబ్బులు అమ్ముడు పోయే వాళ్ళు ఎవరు లేరు మన నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ, ఏ నియోజకవర్గంలో కానీ. చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు. పసిబిడ్డలైనా కూడా నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇక సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో కూర్చొని రకరకాల సర్వేలు చేస్తూ ఉన్నారు. ఏ ఏ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిందో నేను మీకు చదివి వినిపిస్తాను. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఈ మధ్యనే చేసిన సర్వేలు ఇవన్నీ. టైమ్స్ now ETG YSRCP గెలుస్తుందని ఇచ్చారు. లోక్పోల్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పొలిటికల్ క్రిటిక్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. జన్మత్ పోల్స్ అని వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. డెక్కన్ 24x7 YSRCP గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Navabharat YSRCP గెలుస్తుందని ఇచ్చారు. ఎలక్షన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా అనాలిటికా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. టైమ్స్ now మ్యాట్రైస్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఇచ్చారు. ఇండియా టుడే సి ఓటర్ మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఇచ్చారు. సో మెజారిటీ సర్వేలన్నీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఇచ్చారు. ఈ సి ఓటర్ సర్వే అనే అతను, అంటే ఆ సిలోనే ఉంది చంద్రబాబు నాయుడు సర్వే అని ఆయన చెప్తాడు. 2019లో తెలుగుదేశం పార్టీకి 15 ఎంపీ సీట్లు వస్తాయని చెప్పాడు. మనకు 22 ఎంపీ సీట్లు వచ్చినాయి. ఎమ్మెల్యేస్ 90 నుంచి 100 మందికి వస్తాయని చెప్పి ఆ సి ఓటర్ సర్వే 2019లో ఇచ్చింది. మనం 151 సీట్లు మనకు వచ్చినాయి. మన నవంబర్ 2023లో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పి ఇచ్చాడు, బీజేపీ వచ్చింది అక్కడ. అందువల్ల ఈ ఒక్క సర్వే తప్పించి, చంద్రబాబు నాయుడు చెంచా అయినటువంటి ఆ సర్వే తప్పించి, సి ఓటర్ సర్వే తప్పించి మొత్తం సర్వేలన్నీ కూడా మనకే అనుకూలంగా ఇచ్చినాయి. అందువల్ల ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది తిరుగులేదు. నా సర్వే కూడా చెప్తాను, నా సర్వే కూడా చెప్తాను. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తే మనకు 117 సీట్లు వస్తాయి. ఆ ముగ్గురు కానీ విడిపోతే 132 సీట్లు మనకు వస్తాయి. జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు ఈ సమావేశంలో నేను చెప్పింది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇదే జరుగుతుంది. ఎన్ని శక్తులు ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది.
ఏమి చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని, వెంట్రుక కూడా పెరకలేరు. సంక్షేమ పథకాలు ఇచ్చాం, అనేక పథకాలు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ప్రజల్లో తిరుగుతున్నాం, ఎప్పుడు కూడా ఇళ్లలో కూర్చోలేదు. అంతలో కరోనా టైంలోనే నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. పత్రికా విలేకరులు అందరం కూడా ఎక్కడా వెనకడుగు వేయలేదు. మన ధైర్యం అదే. ప్రజలకు అండగా ఉన్నాం, ప్రజలకు సంక్షేమ పథకాలు చేశాం, అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములైనాం, అందరి మధ్య ఉన్నాం. నా సంగతి మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక మాజీ మంత్రిగా కానీ నేను ఎప్పుడూ వ్యవహరించలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీ ప్రసన్నగా మీతోనే ఉన్నాను తప్ప ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా ఉన్నాను, నాపైన ఆ గర్వం కానీ ఆ పొగరు కానీ నాకు లేదు. అందరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే మనం పనిచేశాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఎవరిని నియమిస్తారో ఆయన్ని కూడా మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వదిలేయండి. పార్టీ అనేది ముఖ్యం. మరలా జగన్ గారిని ఆ కుర్చీలో మనం కూర్చోబెట్టాలి. అందరూ కూడా కలిసిమెలిసి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వదిలేసి ఎన్నికల్లో అందరూ కష్టపడి పనిచేసి ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.